30/8/2024 రాత్రి విశాఖపట్నం గోపాలపట్నం ప్రాంతానికి చెందిన నరసింహనగర్లో శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జయంతి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా రాత్రి శ్రీకృష్ణుని ప్రతిబింబాన్ని రంగవల్లులతో అలంకరించి ఆ ప్రతిబింబాన్ని చుట్టూ దీపాలతో అలంకరించారు. ఈ యొక్క కార్యక్రమానికి నరసింహనగర్, ఇందిరానగర్ ప్రజలు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఆ ప్రతిబింబాన్ని చూసి చాలా ఆనందం వ్యక్తం చేశారు. స్వామివారి ప్రసాదం స్వీకరించారు. రేపు 31/8/2024 ఉదయాన 10 గంటలకి స్వామివారికి తులసి దళాలతో పూజా కార్యక్రమం నిర్వహిస్తామని శ్రీకృష్ణ యాదవ్ యాజమాన్య సేవా కమిటీ తెలిపారు.
అమ్మా అమ్మా అయిపోయింది, లేకండి రా.
నిక్కీ నిక్కీ చూడు.
రండి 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 రండి.
అనే ఒక్క నిమిషం.
నీకెవరికో ఫోన్ వస్తుంది.
తీస్తున్నాను.
ఏ ఎక్కువ ఉంది, పర్వాలేదు, ఇంకెయ్యక్కర్లేదు.
చివరిన పెట్టేయండి.
దిగండి ఏ పిల్లలు, మీరు అందరు దిగండి, డెకరేషన్ అయిపోయింది. చేతులు తీయండి అంటుంది.
లైట్ కట్టండి, లైట్లు కట్టండి,
అక్క అవి పట్టుకొని రా అక్క, నువ్వు పైసలు దోచుకొని అవి పట్టుకొని రా.
లైట్లు ఆపండి.
జనాలు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు.
ఒక వీడియో ఫోటో తీయండి మాకు ముందు. అబ్బా,
లెగండి రా, కింద దిగండి, అందరు అడ్డంగా ఉన్న వాళ్ళు దిగండి.
లెగండి, ఫోటో వీడియో తీయండి, మీరు కూడా వచ్చి చూడండి.
వచ్చా లెగండి, దిగండి రా, అడ్డంగా ఉన్న వాళ్ళు.